వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం రోజు పట్టిందల్లా బంగారం, నక్క తోక తొక్కినట్లే. ఇలా ఎందుకు చెప్తున్నాను అనేటువంటి పూర్తి అంశాల గురించి, అలాగే వృశ్చిక రాశి వారికి రేపు జరగబోయేటువంటి దినఫలితాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వృశ్చిక రాశి వారు మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి. అలాగే వీరు వినబోతున్నటువంటి ఆ అతిపెద్ద రెండు శుభవార్తలు ఏమిటి అనేటువంటి పూర్తి అంశాల గురించి కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అంద అలాగే ప్రతి ఒక్కరూ కూడా కామెంట్ బాక్స్లో ఓం నమఃశివాయ అని ఒక కామెంట్ అయితే తప్పకుండా రాయండి. అలాగే వృశ్చిక రాశి వారికి ఏ దేవతారాధన చేయడం వలన రేపటి రోజున అన్నీ కూడా మంచిగా జరగబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మీకు ఈ వీడియోలో తప్పకుండా తెలియపరుస్తున్నానండి. తప్పకుండా వీడియో నచ్చినట్లయితే మీరు వృశ్చిక రాశి వారు మరికొంతమందికి షేర్ చేసి వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. వృశ్చిక రాశి వారి దినఫలితాల గురించి మనం తెలుసుకోబోయే ముందు చాలామంది ఎక్కడెక్కడో జ్యోతిష్యం అనేది చెప్పించుకుంటూ ఉంటారు కదండి. కొంతమంది ప్రయోజనం పొందింటారు, కొంతమంది ప్రయోజనం పొందక ఆ సమస్యలన్నిటికీ పరిష్కారం దొరకక చాలా బాధపడుతూ ఉంటారు కదండి. కానీ ఈ గురువుగారి దగ్గర చూపించుకున్న ప్రతి ఒక్కరికి కూడా వంద శాతం పరిష్కార మార్గం లభించిందండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారని చెప్పొచ్చు అనమాట. అలంపూర్ జోగులాంబాదేవి జ్యోతిష్యాలయం అండి. గురూజీ సీతారామరాజు గారు మన జీవితంలో మనం ఎలాంటి సమస్యలు అనేది ఎదుర్కొంటున్నామో వాటన్నిటికీ శాశ్వత పరిష్కారం లభించేలాగా చేస్తారు. గురువుగారి నెంబర్ వచ్చేసి eight three zero nine eight two five two one six. Phone ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్తారండి. ప్రేమించిన వారు దూరం అవ్వడం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తకోడల మధ్య మనస్పర్ధలు, పెళ్లి కుదరకపోవడం, ఇంకా విద్య, ఉద్యోగం, వ్యాపారం, చెడు ప్రయోగాల నివారణ మొదలగు ఎటువంటి సమస్యలున్నా మీకు వంద శాతం పరిష్కార మార్గం లభిస్తుందండి. గురువుగారికి నమ్మకంతో ఒకసారి ఫోన్ చేయండి. మీ సమస్యను ఉన్నది ఉన్నట్లుగా చెప్పుకోండి. సమస్యలకు తగినటువంటి పరిష్కారం పూజలు కానీ పరిహారాల రూపంలో కానీ చాలా చక్కగా వివరిస్తారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారండి. నేను కూడా ఈ గురువుగారి దగ్గర చూపించుకున్నాక మంచి జరిగింది. ఒకసారి ప్రయత్నం చేసి చూడండి. వృశ్చిక రాశి వారి మనస్తత్వాన్ని మనం ముందుగా పరిశీలించినట్లయితే కనుక వృశ్చిక రాశి వారికి అంతర్దృష్టి, గాఢమైన ఆలోచన విధానం, గొప్ప పరిశోక పరిశోధన తత్వవేత్తలుగా నిలబెడుతుందండి. వృశ్చిక రాశి వారిలో ఉన్న గొప్ప రూపాంతర శక్తి వారిని వ్యక్తులుగా అంటే మంచిగా చేస్తుందన్నమాట. జీవితంలో వచ్చే కష్టాలను, సవాళ్లను తట్టుకొని ఎదుర్కొని అవకాశాలుగా మార్చుకొని జీవితంలో పైకి ఎదిగే సామర్థ్యం వారిలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవచ్చు. తమను తాము నిరంతరం మార్చుకుంటూ ఆధ్యాత్మికంగా ఎదుగుతూ ఉంటారు. ఇంకా ఏదైనా కానీ వీరికి ఎప్పుడు కూడా అంతా మంచి జరుగుతుంది అనేటువంటి ఆత్మవిశ్వాసాన్ని వీరు ముందుగా ఏర్పరచుకొని ఉంటారని చెప్పుకోవచ్చండి. జీవితంలో అనేక సార్లు పడిలేచే అనుభవాల నుండి నేర్చుకుంటూ వీరు అనేక విధాలుగా స్ఫూర్తినిస్తారు. వృశ్చిక రాశి వారు భావోద్వేగాలలో లోటుపాట్లను అంటే కలిగి ఉన్నప్పటికీ వారిలో ఉన్న ప్రేమ, వాత్సల్యం, కరుణ అపారమైనదని చెప్పుకోవచ్చు. వారు ప్రేమలో పూర్తిగా సమర్పణ భావంతో ఉంటారు. కానీ ఏదైనా కానీ వారి దగ్గర వారికి అత్యంత విధేయతతో స్నేహపూర్వకంగా ఉంటూ తమ కుటుంబాన్ని, స్నేహితులను కాపాడుకోవడానికి ఎంతటి త్యాగమైనా చేయగలరు. వృశ్చిక రాశి వారిలో ఉన్న గొప్ప నాయకత్వ లక్షణాలు, దృఢ సంకల్పం, న్యా న్యాయప్రియత్వం ఇలా గౌరవనీయులుగా నిలబెడుతుంది. వారి హృదయ సౌందర్యం, సృజనాత్మక సామర్థ్యాలు, సత్యాన్వేషణ చేసే తత్వం ఇవన్నీ వృశ్చిక రాశి వారిని మన జీవితంలో తప్పకుండా భాగస్వాములుగా చేస్తాయి. వృశ్చిక రాశి వారికి ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం తేదీలలో ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం వివరంగా తెలుసుకుందామండి. ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం రోజు తప్పకుండా కుటుంబంలో శుభవార్త వినిపించే అవకాశం ఉంది. తప్పకుండా మీరు రేపటి రోజున ఎదురు చూస్తున్నటువంటి సంతోషకరమైనటువంటి వార్తలు మీకు చేరుతాయి. కుటుంబ సభ్యులతో గడిపే సమయం ఆనందాన్ని తెస్తుంది. పాత విభేదాలు తీర్చుకోవడానికి ఇది మంచి సమయం. పెద్దవారి ఆశీర్వాదం పొందుతారు. కుటుంబ సభ్యులతో కలిసి సమయం గడపడానికి మీరు సెలవు తీసుకునే ఆలోచన చేస్తారు. సంతానంతో మీ అనుబంధం మరింత బలపెడుతుంది. ఉద్యోగుల్లో మీ పని నైపుణ్యాలను ప్రదర్శించే అవకాశం లభిస్తుంది. సహోద్యోగులు మీ సహాయాన్ని కోరుతారు. వారికి సహిన సహాయం చేయడంలో వెనకాడకండి. మీ సహాయంతో చాలా పెండింగ్ పనులు పూర్తవుతాయి. అధికారులు మీ ప్రతిభను గుర్తిస్తారు. అదనపు బాధ్యతలు అప్పగించబడతాయి. సమర్థవంతంగా నిర్వహించండి. మీ సహనం, పట్టుదల మంచి ఫలితాలు లభిస్తాయి. ఈరోజు ఆర్థికంగా అనుకూలత ఉంటుంది. ఎవరికైనా అప్పుగా ఇచ్చిన డబ్బు తిరిగి లభించే అవకాశం అనేది చాలా ఎక్కువగా ఉందండి. డబ్బు అనవసరంగా ఖర్చు చేయకుండా జాగ్రత్త వహించండి. మీ ఖర్చులను నియంత్రించుకోండి. కొత్త పెట్టుబడులకు ఇది మంచి సమయం కాదు. వ్యాపారంలో మంచి లాభాలు తప్పకుండా రావడానికి అవకాశం ఉంది. న్యాయ రంగంలో సంబంధం ఉన్న వారికి పెద్ద కేసులు రావచ్చు. వ్యాపార రంగ భాగస్వామితో విభేదాలు రాకుండా జాగ్రత్త పడండి. కొత్త ఒప్పందాలు సంతకం చేసే ముందు కొన్ని నియమ నిబంధనలు సరిగా చదవండి. ప్రభుత్వ నియమాలను నియమాలను పాటించండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. యోగ, ప్రాణాయామ ద్వారా శారీరక మానసిక స్థితిని మెరుగుపరుచుకోండి. మీ దినచర్యను సమతుల్యంగా ఉంచుకోవడానికి ఇది సహాయపడుతుందండి. మానసిక ఒత్తిడిని తగ్గించుకోవడానికి ధ్యానం చేయడం మంచిది. తగినంత విశ్రాంతి తీసుకోండి. విద్యార్థులు చదువులో మంచి ప్రగతి కనబరుస్తారు. నేటి రోజు మీరు పాఠాల అంటే పాఠాలపై దృష్టి పెట్టగలుగుతారు. పరీక్షలకు సన్న సన్ అంటే సిద్ధమయ్యేవారు తప్పకుండా మీరు రేపటి రోజున గురువులు, పెద్దల సహాయంతో పాటించండి. దాంపత్య జీవితంలో తీయటి అనుభూతులు కలుగుతాయి. జీవిత భాగస్వామితో ఎప్పుడు కూడా గడిపే సమయం ఆనందాన్ని తెస్తుందన్నమాట. ఇరువురి మధ్య అవగాహన మెరుగుపడుతుంది. చిన్న చిన్న గొడవలుంటే చిన్న చిన్న విషయాలకు గొడవలు పడకుండా ఉండడం మంచిది. భాగస్వామి అభిప్రాయాలను గౌరవించండి. ప్రేమ జీవితంలో మధురమైన క్షణాలు ఉంటాయి. వ్యక్తిగత సంబంధాలతో తప్పకుండా మీరు ప్రియమైన వారితో మనసు విప్పి మాట్లాడతారు. అపార్థాలు తొలగిపోతాయి. కొత్త సంబంధాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. భావోద్వేగాలను నియంత్రించుకొని ఓర్పుతో ఉండండి. ఈ ఏప్రిల్ ఇరవై ఆరు శనివారం రోజున మీకు తప్పకుండా తోబుట్టువులతో విభేదాలు తలెత్తే అవకాశం ఉంది. కుటుంబంలో చిన్న చిన్న మనస్పర్ధలు ఏర్పడవచ్చండి. నెమ్మదిగా ఓర్పుతో సమస్యలను పరిష్కరించండి. మాటల్లో జాగ్రత్త వహించండి. పెద్దవారి సలహాలు తీసుకుంటూ ఉండండి. పిల్లల ప్రవర్తనపై దృష్టి ఉంచడం మంచిది. కార్యాలయంలో అదనపు పని పని భారం ఉంటుంది. సహోద్యోగులు మిశ్రమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తారు. కొందరు మీ నుండి సహాయం పొందడానికి తీపిగా మాట్లాడే అవకాశం ఉంది. జాగ్రత్తగా ఉండండి. మీ పని విధానంలో మార్పులు చేసుకోనవలసి రావచ్చు. అధికారులతో మర్యాదపూర్వకంగా మాట్లాడండి. ఆర్థిక విషయాలలో జాగ్రత్త అవసరం. అనవసరపు ఖర్చులను నియంత్రించుకోండి. గొప్పలు చెప్పుకోవడానికి డబ్బు ఖర్చు చేయకూడదు. పొదుపు చర్యలపై దృష్టి పెట్టండి. ముఖ్యమైన పత్రాలను జాగ్రత్తగా పరచండి. ఆర్థిక నిర్ణయాలు తీసుకోవడానికి ముందు నిపుణుల సహాయ సహాయాలను తీసుకోండి. వ్యాపారంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతాయి. పోటీదారులు అడ్డంకులు సృష్టించే అవకాశం ఉంది. వ్యాపార భాగస్వామితో విభేదాలు రావచ్చు. ప్రభుత్వ నియమ నిబంధనలను పాటించడంలో నిర్లక్ష్యం వహించవద్దు. కొత్త వ్యాపార విస్తరణను కొంతకాలం వాయిదా వేయడం చాలా మంచిది. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ఇంకా ఏదైనా కానీ అంటే తగినంత నీరు త్రాగడం మర్చిపోవద్దండి. చిన్న చిన్న ఆరోగ్య సమస్యలను నిర్లక్ష్యం చేయవద్దు. తలనొప్పి, కడుపు నొప్పి వంటి సమస్యలు రావచ్చు. చదువుపై దృష్టి కేంద్రీకరించడం కష్టమవుతుంది. అయినా నిరుత్సాహపడవద్దు. పట్టుదలతో కృషి చేయండి. కొన్ని సమస్యలు అది అర్థం కావడంలో ఇబ్బంది ఉంటుంది. సహాద్యో సహోద్యోగులు, ఆచార్యుల నుంచి చదువుకు సంబంధించిన ఒత్తిడిని తగ్గించుకోవడానికి విరామాలు తీసుకోండి. జీవిత భాగస్వామితో చిన్న చిన్న విభేదాలు తలెత్తవచ్చు. పరస్పర అవగాహనతో సమస్యలను చర్చించండి. మీ భాగస్వామి అభిప్రాయాలను గౌరవించండి. మాటల్లో కఠినంగా ఉండవద్దు. ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ప్రేమ జీవితంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. అపార్థాలు తలెత్తే అవకాశం ఉందండి. సందేహాలు కలిగి మనసు విప్పి మాట్లాడండి. ఒకరినొకరు నిందించుకోవడం మానుకోండి. సహనం, ఓర్పు చాలా అవసరం. తప్పకుండా మీరు రేపు రెండు శుభవార్తలను వినబోతున్నారు. అది మీ విద్య, ఉద్యోగం పట్ల తప్పకుండా మీకు ఒక మంచి శుభవార్త అయితే వస్తుందండి. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశాలు, అలాగే చాలా రోజుల నుండి శాలరీ పెరగడం లేదని బాధపడుతున్న వారికి ఒక మంచి అవకాశంగా ప్రమోషన్స్ వచ్చే అవకాశం, అలాగే శాలరీ పెరగడం ఇలాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. తప్పకుండా మీ కోరిక నెరవేరుతుంది. చాలా రోజుల నుంచి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగులకు ఒక మంచి తీయటి కబురు ఏర్పడుతుంది. మీకు కష్టపడి చదివితే తప్పకుండా మీరు ఆ ఉద్యోగాన్ని సాధించగలరు. మీ జాతకంలో ఉద్యోగరీత్యా చాలా మంచి అవకాశాలు ఉన్నాయి కాబట్టి కష్టపడి చదవండి. కష్టే ఫలి అని చెప్పుకోవడానికి వృశ్చిక రాశి వారు మొదటి స్థానంలో ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా రేపు కొత్త పెట్టుబడులను పెట్టడానికి ఆదాయ వనరులపై దృష్టి పెట్టడం, అనవసరం ఖర్చులను నియంత్రించుకోండి. పొదుపు చర్యలు అవలంబించండి. ఆర్థిక విషయాలలో స్పష్టత ఉండాలి. వ్యాపారంలో మెరుగుదల కనిపిస్తుంది. కొత్త భాగస్వాములు లభించే అవకాశం ఉందండి. ప్రభుత్వ నియమాలను ఖచ్చితంగా పాటించాలి. వ్యాపార విస్తరణకు కొత్త ప్రణాళికలు వేయవచ్చు. అయితే వాటిని అమలు చేయడంలో తొందరపాటు వద్దు. కీలకమైన నిర్ణయాలు తీసుకోవడానికి నిపుణుల సహాయం తీసుకోండి. ఆరోగ్యం మెరుగుపడుతుంది. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. శారీరక వ్యాయామాలు, యోగా చేయడం లాంటి ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోండి. సమతుల్య ఆహారం తీసుకోండి. రేపటి రోజున మీరు ఏ దేవతారాధన చేయాలి అంటే కనుక తప్పకుండా శివారాధన అని చెప్తాను. శివారాధనను తప్పకుండా చేసుకోండి. శివుడికి అభిషేకం చేయించండి. శివుడికి ఎంతో ఇష్టమైన గంగాభిషేకంతో తప్పకుండా శివుడికి అభిషేకం చేయించండి. అంటే రేపు శనివారం కదా, మీరు వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. వెంకటేశ్వర ఆలయంలో వెంకటేశ్వర స్వామి వారి ఆలయంలో తప్పకుండా రావి చెట్టు ఉంటుందండి. రావి చెట్టు దగ్గర మీరు నేతితో ఉన్నటువంటి ఒక దీపాన్ని వెలిగించి తప్పకుండా మీరు అనుకున్న సంకల్పాన్ని చెప్పుకొని వెలిగించండి. మీకు రేపటి రోజున అంతా శుభమే జరుగుతుంది. చూశారు కదండి, రేపటి రోజున వృశ్చిక రాశి వారి దినఫలితాల ప్రకారం జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వలన వృశ్చిక రాశి వారికి ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారుతాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారని అనుకుంటూ ఇక సెలవు తీసుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.